Superstar Mahesh బాబుతో మూవీ అంటే నేను మస్తు షాక్ అయిపోయాను అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట పృథ్వీ సుకుమారన్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రాజమౌళి దర్శకత్వంలో మహేష్ బాబు ఓ సినిమా చేస్తున్నాడన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ సినిమాలో ఓ కీలక పాత్రలో కోసం బాలీవుడ్ నుంచి, మాలీవుడ్ నుంచి చాలామందిని ఆర్టిస్టులను సంప్రదించారు గతంలో కథనాలు వచ్చాయి. మరి ముఖ్యంగా జాన్ అబ్రహాం పేరు దాదాపుగా లాక్ అయినట్లుగా గాసిప్స్ అయితే వచ్చాయి. కానీ రాజమౌళి అంతలోనే పృథ్వీరాజ్ సుకుమారన్ పేరును ఫైనలైజేషన్ చేయడం, ఆయన సెట్లో ప్రత్యక్షం అవడం జరిగిపోయింది. అయితే ఈ ఊహాగానాలన్నీ, కథనాలన్నీ పరోక్షంగా తిప్పికొట్టాడు పృథ్వీరాజ్. మహేష్ రాజమౌళి సినిమాలో తాను గత ఏడాదిగా కొనసాగుతున్నట్టుగా ప్రకటించాడు. ఇంకా చెప్పాలంటే ఏడాది కంటే కాస్త ఎక్కువే సమయాన్ని మహేష్ రాజమౌళితో గడిపానంటూ కూడా చెప్పుకొచ్చారు. ప్రీ ప్రొడక్షన్ వర్క్ నుంచి తాను ఈ ప్రాజెక్ట్లో భాగమయ్యానంటూ, కాకపోతే కొన్ని నిబంధనల వల్ల ఆ విషయాన్ని తాను బయటకు చెప్పలేదని తెలిపాడు. ఎప్పుడైతే ఒరిస్సాలో కోటాపూర్ షెడ్యూల్లో మహేష్తో కలిసి తాను ఉన్న ఫోటోలు, వీడియోలు బయటకు వచ్చాయో ఇక దాచిపెట్టడం ఎందుకని చెప్పి మాట్లాడుకొస్తున్నారట పృథ్వీరాజ్. త్వరలోనే రాజమౌళి మహేష్తో కలిసి తాను కూడా మీడియా ముందుకు రాబోతున్నట్లుగా ప్రకటించాడు పృథ్వీరాజ్. ప్రస్తుతానికైతే షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ప్రియాంక చోప్రా ఈ ప్రాజెక్టులో హీరోయిన్గా నటించబోతున్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి.